వైసీపీ మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి రాష్ట్ర వ్యాప్తంగా. వాస్తవానికి వైసీపీ అధికారం కోల్పోయి పదిహేను నెలలు దాటుతున్న నేపథ్యంలో టీడీపీ కూటమి పాలన కూడా ఒక పావువంతు అయితే పూర్తి అయిపోయింది. ఇప్పుడు జనంలో ఉంటూ ప్రజాపక్షంగా పోరాడాల్సిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఇక్కడ కీలకమైన అంశం, విశాఖ జిల్లాకు చెందిన మాజీ మంత్రి తాజాగా చేసిన వ్యాఖ్యలు వైసీపీకి మేలు చేస్తాయా లేదా అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఎందుకంటే ఆయన వైసీపీ ఘోర ఓటమి మీద ఇంకా పోస్ట్ మార్టం చేస్తూనే ఉన్నారు. వైసీపీ ఎందుకు ఓడిపోయిందో మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఇప్పటికే పలుమార్లు చెప్పారు, మళ్ళీ అదే మాట చెప్పుకొచ్చారు. వైసీపీ ఎందుకు ఓడింది అనేది సామాజిక గణాంకాలతో సహా ఆయన వివరించారు. అయితే ఇవి ఇప్పుడు అవసరమా అనేది ఒక చర్చ. ఎందుకంటే ఏడాదిన్నర అయిపోయింది, ఇంకా వైసీపీ ఎందుకు ఓడింది, ఏం తప్పులు చేసింది, ఈ చర్చలు అయిపోయినాయి. ఇంకా కొత్తగా ఇప్పుడు ఈ చర్చలు విశ్లేషకులు కూడా చేయట్లేదు. Jagan నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని ఎంత గొప్పగా చెప్పుకున్నా పోలింగ్ బూతుల వద్ద అవేమీ వర్కౌట్ కాలేదు అనేది కుండ బద్దలు కొట్టి మరీ అందరూ చెప్తున్నారు. ఇప్పుడు వైసీపీకి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎవరు ఎంత మద్దతుగా నిలిచారు అనేది ఇప్పుడు ఆయన చెప్పిన లెక్కలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు పార్టీలో కొత్త చర్చకు వస్తున్నాయి. గుడివాడ చెప్పిన లెక్కలు కాపులు ఇరవై శాతం, బీసీలు ముప్పై శాతం, అంటే ముప్పై నుంచి ముప్పై శాతం, రెడ్లు యాభై శాతం మాత్రమే వైసీపీకి మద్దతుగా నిలిచి ఓట్లేశారు అనేది తాజాగా గుడివాడ అమర్నాథ్ గారు చెప్పిన లెక్క. అయితే ఇక్కడ అదే ఎస్సీలు మాత్రం నూటికి డెబ్బై ఐదు శాతం మంది ఓట్లేశారు అనేది ఆయన చెప్పారు. బీసీలు అగ్రకులాలు అయితే వైసీపీని అంతగా ఆదరించలేదు అనేది గుడివాడ మనసులో ఉన్న లోగుట్టు బయట పెట్టేశారు అనేది ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఈయన చెబుతున్న దాంట్లో వాస్తవం ఉందా లేదా అనేది పార్టీ కూడా ఆలోచించుకోవాలి. కానీ ఇప్పుడు బహిరంగంగా చర్చించుకోవాల్సింది ఏముంది, అది అంతర్గతంగా అవసరమైతే మాట్లాడాలి. ఇప్పుడు ఈ లెక్కలు ఎందుకు బయట, ఈ లెక్కలు అందులోకి ఇప్పుడు ఎందుకు, పదిహేను నెలలు అయిపోయింది, ఇంకా ఇప్పుడు ఎందుకు ఈ లెక్కలు? పోనీ ఇవేమన్నా Jagan గారికి చెప్పలేక ఓపెన్గా చెప్తున్నారా, లేదంటే Jagan గారికి ఒక లేఖ రాస్తే సరిపోద్ది కదా, మీరు ఇలా అన్నారు, ఇంతమందే వచ్చారు, ఈ వర్గాల వాళ్ళ ఓట్లు మనకు పడలేదు, ఈ వర్గాల ఓట్లు యాభై శాతం పడ్డాయని చెప్పి ఆ లెక్క ఏదో జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పొచ్చు కదా అనేది ఆయన మాటల తర్వాత రాజకీయ వర్గాల్లో మొదలైన చర్చ. ఏది ఏమైనా ఏపీలో కీలక సామాజిక వర్గాలు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి ఓటేసి రెండు వేల ఇరవై నాలుగులో దూరం అయ్యారు అనేది, ఎందుకు వారంతా దూరం అయ్యారు అనేది నిజాయితీతో కూడిన ఒక విశ్లేషణ అయితే జరగాలి అనేది. అయితే వైసీపీని రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో హక్కును చేర్చుకున్న రెడ్లు కూడా రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి సగానికి మన సగం మంది వదిలేశారు, ఆదరించలేదు అనేది కూడా గుడివారిగా ఆయన చేసిన ఒక మార్కు విశ్లేషణ. ఇందులో కూడా నిజం ఉంది అనేది, దాని ఫలితమే రాయలసీమలో వైసీపీ ఘోర పరాజయం. మరి బలమైన రెడ్డి సామాజిక వర్గాన్ని దగ్గర తీసేందుకు అధినాయకత్వం తన వంతుగా ప్రయత్నం చేయాల్సి ఉంది అనేది. అలాగే బీసీలు కాపులు కూడా ప్రతి ఎన్నికకు మద్దతు విషయంలో ఆలోచించుకుంటూ ఉంటారు, వాళ్ళ ఆలోచనలు కూడా మార్చుకుంటూ ఉంటారు. కాబట్టి వారి మన్ననలు పొందే విషయంలో వైసీపీ కార్యాచరణ రూపొందించాలి అనేది కూడా. మొత్తం మీద చూస్తే గుడివాడ అమర్నాథ్ చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో పార్టీలో ఒక కొత్త కలవరం అయితే రేపాయి. మరి దాని మీద ఆలోచిస్తారా, విశ్లేషిస్తారా, లేదంటే లైట్ తీసుకుంటారా? చూడాలి.